హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to TejeshKitchen. ఈరోజు మనం spicy chicken fry ఎలా చేయాలో చూడబోతున్నాం. రెసిపీ చాలా ఈజీగా ఉంటుంది. సో ఈ వీడియో ముందుగానే సేవ్ చేసుకోండి. మన ఛానల్ని ఇంకా ఫాలో అవ్వలేదంటే ఫాలో చేసుకోండి. సో ఎలా చేయాలో చూద్దామా? ఒక కేజీ నీట్గా వాష్ చేసిన చికెన్లోకి రెండు స్పూన్లు అల్లం తెల్లగడ్డ పేస్ట్, మిరప్పొడి, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు యాడ్ చేసి ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టి క్లోజ్ చేసి వన్ అవర్ మ్యారినేట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి హీట్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక క్యాస్ట్ ఐరన్ కడాయి పెట్టుకోండి. అందులోకి ఐదు స్పూన్ల నూనె యాడ్ చేసుకుని కొద్దిగా హీట్ అయిన తర్వాత మనం వన్ అవర్ మ్యారినేట్ చేసి పెట్టిన చికెన్ని ఇందులోకి యాడ్ చేసుకోండి. యాడ్ చేసి ఒక టూ మినిట్స్ బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకు యాడ్ చేసి ఇంకొకసారి బాగా కలిపేసుకోండి. కలిపేసి హీట్ మీడియం ఫ్లేమ్లో పెట్టి టెన్ మినిట్స్ ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసిన తర్వాత చికెన్ ఆల్మోస్ట్ ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు దీన్ని తీసి సపరేట్ చేసి పెట్టుకోండి పక్కన ఒక ప్లేట్లో. ఇప్పుడు అదే కడాయిలో రెండు స్పూన్ల నూనె యాడ్ చేసి కొద్దిగా హీట్ అయిన తర్వాత రెండు ఎర్రగడ్డలు సన్నని తరుగు, నాలుగు పచ్చిమిరపకాయలు సన్నని తరుగు యాడ్ చేసి రెండు నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత రెండు టమోటాలు సన్నని తరుగు యాడ్ చేసి ఇంకొక టూ మినిట్స్ బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు టూ స్పూన్స్ మిరప్పొడి, రెండు స్పూన్ల ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ గరం మసాలా యాడ్ చేసి ఇంకొకసారి బాగా కలిపేయండి. ఇప్పుడు మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని ఇందులోకి యాడ్ చేసి ఒకసారి బాగా కలిపేసుకోండి. ఆ తర్వాత అర గ్లాస్ నీళ్ళు యాడ్ చేసి ఇంకొకసారి బాగా కలిపేసి మూత పెట్టి క్లోజ్ చేసి ట్వంటీ మినిట్స్ మీడియం ఫ్లేమ్లోనే బాగా ఉడకనివ్వండి. మూత తీసి చూసినారంటే చికెన్ బాగా ఉడికిపోయి ఉంటుంది. ఫైనల్గా రెండు స్పూన్ల మిరియాల పొడి, గుప్పెడు కొత్తిమీర తరుగు ఇందులోకి యాడ్ చేసి ఒకసారి బాగా కలిపేసి రెండు నిమిషాలు ఉడికించి స్టవ్ ఆపేశారంటే spicy chicken fry ready. మీరు రెసిపీ ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ ఎలాగొచ్చిందో కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫాలో చేసుకోండి.